శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు కోడలొచ్చింది. రచించిన వారు ఎస్ శ్రీదేవి గారు. కథ విందాము. ఇంకేంటి అహల్య, వాసు పెళ్లి కుదిరిపోయింది, కోడలొస్తుంది, అంతా తీరికే. ఫ్రెండ్స్ అన్న మాటలు పదే పదే గుర్తొచ్చాయి అహల్యకి. పెదాల మీద చిరునవ్వు విరిసింది. నిజమే, కోడలొస్తే ఇంటి బాధ్యతల నుంచి తనకి కొంతైనా విముక్తి. ముందు వారం రోజులు పల్లెటూళ్ళలో ఉండే తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి రావాలి. ఆ తర్వాత వరస పెట్టి అక్కా చెల్లెళ్ళందరిళ్లకి వెళ్ళి తలో 2 రోజులు ఉండాలి. ఢిల్లీలో ఉండే అన్నగారు, బొంబాయిలో ఉండే తమ్ముడు ఎప్పుడూ అంటూ ఉంటారు. వాళ్ళు రమ్మని అంటారు. ఇక్కడ భర్త పిల్లలు వెళ్ళమని చెప్తారు. కానీ తనే వెళ్ళలేదు. వెళ్ళినా ఒక్కరోజు మించి ఉండలేదు. ఏవో అజ్ఞాత బంధాలు తనని ఉండనివ్వవు. ఇక్కడ ఇబ్బంది పడుతున్నారేమో, వేళకి వండుకున్నారో తిన్నారో లేదో ఎన్నో సందేహాలు. అంతా కలిసే వెళదామనుకుంటే భర్త చేసేది పోస్టాఫీసులో, ఎప్పుడూ లీవ్ దొరకదు. మరోవైపు పిల్లలు చదువులు. వాసు భార్య వస్తే ఇంటి బాధ్యత ఆమెకి వదిలిపెట్టి తను నిశ్చింతగా వెళ్ళి రావచ్చు. ప్రపంచం చాలా అందంగా అనిపించింది ఆమెకి. ఆ ఆనందంలోనే ఉప్మాకి పెట్టిన పోపు మాడిపోయిందని గుర్తించి అదంతా వంపేసి మళ్లీ ఫ్రెష్గా నూనె వేసి స్టవ్ మీద పెట్టింది, చిరాకు పడకుండా. స్నేహ, ఫ్రిడ్జ్లో నుంచి పచ్చిమిరపకాయలు కరివేపాకు తెచ్చివ్వవే అంది కూతురితో. ఆ పిల్ల ఓ చేత్తో నోట్సు, మరో చేత్తో తల్లి అడిగినవి తీసుకొచ్చి వాటిని ఆవిడకిస్తూ, ఇంకెంతమ్మా, వదినొస్తే నేనింకా వంటింట్లోకి అడుగే పెట్టను అంది. తల్లి చెప్పే చిన్న చిన్న పనులు, కోరే సహాయాలు స్నేహకి నవ్వు తెప్పిస్తాయి. తను సీరియస్గా చదువుకుంటున్నప్పుడైతే కోపం కూడా వస్తుంది. ఇంటి పనంతా నిలబడి అవలీలగా చేయగలిగే తల్లి స్టాండ్లో నుంచి గ్లాస్ ఇమ్మనో, ఫ్రిడ్జ్లో నుంచి ఇలాంటి వస్తువులు తెమ్మనో చెప్పడం వింతగానూ అనిపిస్తుంది. ఒక్కరితే ఉండటం చేత వంటింట్లో బోరు కొడుతుందేమో, వదినొస్తే మంచి కంపెనీ అనుకుంది. ఆ వదిన కోసమే నేను చూస్తున్నానులేవే, నా గదిలో పుస్తకాలన్నీ చిందరవందరగా ఉంటాయని నాన్నగారు కోప్పడుతూ ఉంటారా? అమ్మేమో తనకి తోచినట్టు సర్దేస్తుందా? తర్వాత నాకు కావలసినవి దొరక్క నేను పడే తిప్పలు మీకేం తెలుసు? వదిన పోస్ట్ గ్రాడ్యుయేట్, నా రూమ్ ఛార్జీ తనకిచ్చేస్తాను అన్నాడు హరి అప్పుడే అక్కడికొస్తూ. అందరి మాటలు వింటూ ఉంటే నవ్వొచ్చింది ప్రసాదరావుకి. అలాగే నవ్వొచ్చి పెదాలని మనసుని పలకరించిన మరో వ్యక్తి వాసు. కాబోయే పెళ్లి కొడుకు. కోడలొస్తుంది, కొడుకు జీవితంలోకి వసంతం వస్తుంది అనుకోవడం లేదెవ్వరు. ఎవరి బాధ్యతల్ని వాళ్ళు చిలకొయ్యకి తగిలించినట్టు ఆమె భుజాన తగిలించి ఊపిరి పీల్చుకుందామనుకుంటున్నారు. ఇంతకీ ఆమెగారి ఆంక్షలేమిటో. వాసుకి సెటిలైన అమ్మాయి సృజన. చామన ఛాయలో వృద్ధత్వం దృఢత్వం సమపాళ్లలో కలిసినట్టుంటుంది. చదువుకుంది, జాబ్ చేస్తోంది. పెళ్లి చూపులప్పుడు వాసుతో బోల్డ్గా తన అంబిషన్స్ చెప్పింది. వాళ్లది ఇదే ఊరు, ట్రాన్స్ఫర్ల బెడదా లేదు. చాలా ఇష్టపడి ఒప్పుకున్నాడు వాసు.
అహల్య ప్రసాదరావు కొంచెం చర్చించుకున్నారు. జాబ్ చేస్తున్న అమ్మాయి కాబట్టి హౌస్ వైఫ్ గానే ఉండిపోయిన అహల్యతో కలవగలదా లేదా అనేది ఆయన ప్రశ్న. అదే ప్రశ్నని భార్య వైపు నుంచి కూడా వేసుకున్నాడు. తేలిగ్గా కొట్టిపారేసింది అహల్య భర్త సంశయాలని. ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఎందరూ ఉద్యోగాలు చేయటం లేదు, అలాగే ఈ కోడలును. మనకేమంత ఆస్తిపాస్తులున్నాయి, పిల్లలకి ఎంత మిగిల్చివ్వగలం, ఇద్దరు ఉద్యోగస్తులైతే మన నుంచి ఆశించరు అంది. ఆఖరికి అందరూ కలిసి ఓకే చేశారు. వాసు పెళ్లి అవ్వనే అయ్యింది. కొత్త కోడలింకా పాతబడనే లేదు, ఆఫీస్కి తయారయ్యింది. అదేంటమ్మా 16 రోజుల పండగ దాకైనా ఉండవా తెలతెలబోతూ అడిగింది అహల్య. ప్రొబేషన్లో ఉన్నాను కదండి, లీవ్ పీరియడ్కి ప్రొబేషన్ని పొడిగిస్తారు, అందుకే ఎక్కువ పెట్టలేదు అంది సృజన. అహల్య ఇంకేదో అనబోతూ ఉంటే ప్రసాదరావు కలగజేసుకున్నాడు. వెళ్ళి జాయిన్ అవ్వని, ప్రొబేషనరీ పీరియడ్లో లీవులు పెట్టడం అంత మంచిది కాదు అన్నాడు. సృజన వెళ్ళిపోయింది. వాసు వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాడు. మళ్ళీ ఆమె రావటం 6ంటికి. వస్తూనే వాడు పిక్చర్ ప్రోగ్రాం పెట్టాడు. ఫ్రెండ్ భార్యతో వెళుతూ వీళ్ళని రమ్మన్నాడట. తిరిగి వచ్చేసరికి రాత్రి 10:30. అప్పుడొచ్చి అన్నం పెట్టుకుని తిన్నారు. అహల్యకి కొద్దిగా అసహనంగా అనిపించింది. అదెందుకో అర్థం కాలేదు. పొద్దున 6ంటికి లేస్తుంది సృజన. ఒక్కొక్కసారి 6:30 కూడా అవుతుంది. లేచి గబగబా స్నానం చేసి వంటింట్లోకి వస్తుంది. అప్పటికే అహల్య లేచేసుంటుంది. స్టవ్ మీద ఒకవైపు పొగలు చిమ్ముతున్న పాలు, మరోవైపు హిస్సుమంటూ కుక్కరు ఉంటాయి. అయ్యో, మీరు కుక్కరు పెట్టేశారా? నేనొచ్చేదాన్నిగా ఆగకపోయారా అంటుందేమోనని ఆశిస్తుంది అహల్య. అంతేకాదు, మర్నాటి నుంచి తనకన్నా ముందే లేచి వంటింట్లో కనిపిస్తుందని కూడా అనుకుంటుంది. అలాంటిదేం జరగదు. కామ్గా మిగిలిన పని అందుకుంటుంది. గబగబా అయ్యిందనిపించి వాసుకి పెట్టి తను తిని బయటపడుతుంది. 6ంటికి వచ్చాక కొద్దిసేపు వాళ్ళ గదిలో రిలాక్స్ అయ్యి స్నానం చేసి ఆ తర్వాత తీరిగ్గా వంటగదిలో అడుగుపెట్టేసరికి సగం వంట అయిపోయి ఉంటుంది. అప్పుడు ఏమీ మాట్లాడదు. తన పద్ధతి మార్చుకోదు. రాత్రి 10ంటికి వాళ్ల గదిలో లైటు ఆరిపోతుంది. మళ్ళీ 12ంటికి వెలుగుతుంది. 2ంటి దాకా అర్ధరాత్రి వేళ అంతసేపు లైట్ వేసుకుని ఏం చేస్తూ ఉంటారో అర్థమవ్వదు అహల్యకి. మధ్యలో మాటలు వినిపిస్తూ ఉంటాయి సన్నగా. ఏం చేస్తూ ఉంటారు? టీవీ చూస్తూ ఉంటారా? కబుర్లు చెప్పుకుంటూ ఉంటారా? ఉదయం సృజన లేచేసరికి 6 దాటిపోతోంది తరచుగా. ఈ పిల్ల పద్ధతి నాకేం నచ్చలేదండి. ఎంతకాలం కొత్త కోడలు చకచకా 4 పనులు చేసుకుపోవాలి గాని అంతా నా వంతు అన్నట్టు తూచి తూచి చేస్తుంది. అయినా అర్ధరాత్రి ఏం కబుర్లుంటాయి? పొద్దున్నేమో 7 దాకా లేవకపోవడం. పరాయి ఇంటికొచ్చిన ఆడపిల్ల ఇలాగైనా ఉండటం? బుద్ధుండొద్దు ఆ తల్లికి, ఇదేం పెంపకం? ప్రసాదరావుతో అనేసింది అహల్య. కోడలొస్తుంది, బాధ్యతలు తగ్గుతాయి, సరదాలు పెరుగుతాయనుకుంటే అక్కరకు రాని చుట్టంలా వచ్చి పడింది. అదే చాకిరి, అదే బాధ్యత. ఉక్రోషంతో ఆమెకి కళ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఏవో పనులు చేస్తూనే ఉంది కదా అహల్య అన్నాడు ప్రసాదరావు సర్ది చెప్తూ.
నాకిదేం నచ్చలేదు. నేను లేచేసరికి తను వంటింట్లో ఉండాలి గాని నేను పనంతా చేసుకున్నాక తను తిప్పుకుంటూ రావడం కాదు. సాయంత్రం మాత్రం రాగానే కాళ్ళు కడిగేసుకుని వంటింట్లోకి ఎందుకు రాదు? తొందరపడకు హెచ్చరించాడు ప్రసాదరావు. తను అనుకున్నట్టే జరగడం అతనికి బాధని కలిగించింది. ఇంట్లో పని, ఆఫీస్లో పని, ఆ పైన ఈ ఎగ్జామ్స్ అసలు పాస్ అవుతానా? నా వల్ల కావటం లేదు. కొద్ది రోజులు మా అమ్మ వాళ్ళింట్లో ఉంటాను, కనీసం ఎగ్జామ్స్ దాకా. కళ్లల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా అంది సృజన. నిన్న మొన్నటి దాకా ఏ బాధ్యతలు లేకుండా పెరిగి ఒక్కసారి ఇంతమంది మధ్యకొచ్చి పడేసరికి గిజగిజలాడిపోతోంది. ముఖ్యంగా అహల్య తనని దోషిలా చూడటాన్ని తట్టుకోలేకపోతోంది. అమ్మ, పిన్ని, మేనత్తలు వీళ్ల ప్రేమని మాత్రమే చూసిన ఆమెకి ఇక్కడ ఎదురవుతున్న టఫ్నెస్ గాయపరుస్తోంది. తనకు పెద్దగా పనులు రావు. కుక్కర్ పెట్టడం, కొన్ని కూరలు చేయటం, సాంబార్ చేయటం వచ్చు. అది పెళ్లికి ముందే నేర్చుకుంది. తనకొచ్చినవేవో చేస్తూనే ఉంది. టైం చాలటం లేదు. సృజన అన్న ఆ కొద్ది మాటల్లోనూ ఆమె ఆంతర్యాన్ని విన్నాడు వాసు. అమ్మ వాళ్లతో మాట్లాడతాను అన్నాడు మృదువుగా దగ్గరికి తీసుకుని. పెళ్లికి ముందు తనింట్లో జరిగిన చర్చలు గుర్తొచ్చాయి. అప్పుడే తల్లిలో అసంతృప్తి ఛాయలు కనిపిస్తున్నాయి. ఆవిడ ఆశించినట్టు కోడలు ఇంటిని అల్లుకుపోవడం లేదని 30 ఏళ్లుగా ఇంటికి వంటకి అంకితమైపోయిన ఆవిడ అలా ఆశించడంలో తప్పులేదు. మరి సృజన ఇంట్లోనూ ఆఫీస్లోనూ ఎంతకని చెయ్యగలదు? అందులోనూ పెళ్ళైన కొత్తలో ఆమె పుట్టింట్లో ఇద్దరు ఆడపిల్లలే. చదువు, ఉద్యోగం, కెరీర్ అనే అంబిషన్తో పెంచారు. ఇల్లు, పని అని కండిషన్ చేయలేదు. పెళ్లి చేసుకోవడంతో సరికాదు. ఇంకా ఇంకా పెద్ద బాధ్యతేదో తన పైన ఉంది అనిపించింది వాసుకి. ఇప్పుడది పుట్టింటికి దేనికిరా? తెల్లబోతూ అడిగింది అహల్య. ఎగ్జామ్స్ ఉన్నాయమ్మా అన్నాడు వాసు. అతని మాటలు ఇంకా పూర్తి కానే లేదు. విరుచుకుపడింది. ఇప్పుడు అంత కొంపలు అంటుకుపోయే ఎగ్జామ్స్ ఏమున్నాయి? తర్వాత రాసుకోమను. పెళ్ళయి అత్తగారింటికి వచ్చిందా లేక హాస్టల్కి వచ్చిందా? తనది టెంపరరీ పోస్టింగ్, ప్రొబేషన్లో ఉంది. అది పూర్తయి ఈ పరీక్ష రాస్తే రెగ్యులర్ అవుతుంది. కేడర్ ఎగ్జామ్స్ రాయటానికి ఎలిజిబిలిటీ వస్తుంది నచ్చ చెప్పబోయాడు వాసు. అయితే వాళ్ళింట్లోనైతే శ్రద్ధ పెట్టి చదవచ్చని. ఇక్కడేం కష్టం వచ్చిందట? తిని కూర్చోవడమేగా. ఆ తిండి కూడా మంచం దగ్గరికే పంపించమనా? అహల్య బయటపడిపోయింది. వాసు నిర్విణ్ణుడైపోయాడు. అది సృజన ఇంట్లో లేని సమయం. ప్రసాదరావు వెంటనే జోక్యం చేసుకున్నాడు. వాసు, నీకెలా అని మంచిదనిపిస్తే అలాగే చెయ్యి. నువ్వేం చిన్నవాడివి కాదు, పెళ్ళైన వాడివి. అన్నిటికీ మమ్మల్ని అడగడం దేనికి అన్నాడు. వాసు తలంచుకుని వెళ్ళిపోయాడు. ఈ పరిస్థితుల్లో సృజనని కొంతకాలం తల్లికి దూరంగా పంపడమే ఉత్తమం అనిపించింది. లేకపోతే మనసులు విరుగుతాయి.
తన లేడీ కొలీగ్స్కి అత్తలంటే ఎంత ద్వేషమో అతనికి తెలుసు. అలాగే అత్తగారులైన కొలీగ్స్ కోడళ్ల మీద ఒలకబోసే అక్కసు తెలుసు. తనింట్లో కూడా అంతేనా? దిగ్భ్రాంతిగా ఉంది. అహల్య, నువ్వేం మాట్లాడుతున్నావో మతుండే మాట్లాడతావా? భార్యని మందలించాడు ప్రసాదరావు. అతనికి కోడల్ని చూస్తే ముచ్చటేస్తుంది. పీజీ చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నెగ్గుకొచ్చి ఉద్యోగం సంపాదించుకుంది. వాసు, హరి, స్నేహలకి ఆ అమ్మాయికి తేడా కనిపించదు. పైగా ఆమె పనుల్లో నిర్దుష్టత కనిపిస్తుంది. ఒక్క క్షణం కూడా వేస్ట్ అవ్వనివ్వదు. పని, చదువు, ఆఫీసు, రెస్టు, టీవీ, పేపరు ఇలా దేనికి అది కంపార్ట్మెంటలైజ్ చేసుకుంది. అహల్యలో ఎందుకు ఆమె పట్ల ద్వేషం మొదలయ్యింది? సాంప్రదాయక వైరమా లేక అసూయ? భర్త మందలింపుతో తనని తాను నిగ్రహించుకుంది అహల్య. అతని ముందు తన అసంతృప్తిని తెలియపరిచింది. ఇదేమిటి, కోడలొస్తే నాకు కొంత ఆసరా అవుతుంది అనుకున్నాను. నా కొడుకుని నాకు దూరంగా తీసుకుపోవడమా? తను నాకు చేసే సాయం అంది. అతను చిన్నగా నవ్వాడు. ఎదుటి వారి నుంచి ఆశించడం, వాళ్ళకి మనం ఏదో ఇవ్వాలి అనుకోవడం, ఈ రెండు చాలా సమస్యల్ని సృష్టిస్తాయి అహల్య. కోడలు తీసుకోవడానికి నీకున్న బాధ్యతలు ఏమిటి? ఆ అమ్మాయికి లేనివేమిటి? నీ చేతిలో పనుంది అనుకుని నిన్ను కూర్చోబెట్టి చెయ్యాలని ఆశించావు. తను చేసే విధంగా నువ్వు చేయించుకుంటావా? కెరీర్ అనే కేంద్రం చుట్టూ తిరిగే ఆ పిల్లకి ఇంత ఇల్లు, ఇన్ని సామాన్లు, ఇన్ని పనులు అనవసరం, అవసరం లేదు. ఏదో ఇంత వండుకు తిని ఆఫీస్కి పరిగెత్తటం, తిరిగి వచ్చాక ఓపికుంటే మళ్లీ వంట, లేకపోతే బయట తినటం. తనొక్కతేనా ఉద్యోగం చేస్తోంది? మధ్యలోనే ఆపి ఉక్రోషంగా అడిగింది. ఏదో ఓ ఉద్యోగం ఉంది, ప్రమోషన్లు అవి వాసు చూసుకుంటాడు, తనకెందుకు అవన్నీ? ప్రసాదరావుకి నవ్వు కోపం రెండూ వచ్చాయి. భార్యది అజ్ఞానమో మూర్ఖత్వమో అర్థమవ్వలేదు. తన అడుగులకి మడుగులొత్తడానికి కోడలు ప్రమోషన్లవి వదులుకుని కూర్చోవాలని ఆశిస్తోంది. చచ్చేదాకా ఈ చాకిరీ నాకు తప్పదులేండి, అదేగా మీరు చెప్పేది. ఆవిడ గారు సింగారించుకుని ఆఫీస్కెళ్ళి కూర్చుంటుంది, నేనేమో అన్నీ అమర్చి పెడతాను అంది తనే మళ్ళీ. ప్రసాదరావు సూటిగా చూశాడామెని. ఎవరికి చేస్తున్నావు నువ్వు? నీ కుటుంబానికి చేస్తున్నావు, నీ భర్తకి పిల్లలకి చేస్తున్నావు, నీ బాగు కోసం చేస్తున్నావు. ఎవరో బయటి పిల్ల వచ్చి ఈ బాధ్యతలన్నీ నెత్తిన వేసుకోవాలనే కోరికేంటో నాకు తెలియడం లేదు అహల్య. ఇంట్లో ఉండి నువ్వేదో కష్టపడిపోతున్నావు అనుకుంటున్నావు. ఈ ఉద్యోగంతో నేను విసిగిపోయాను. పెళ్లి, పిల్లలు, కుటుంబం అనేవి నీ స్వేచ్ఛని ఎలా అరికట్టాయో నా విషయంలోనూ అంతే చేశాయి. అహల్య, నువ్వు ఈ పనులు చెయ్యాలి గాని ఇలాగే చెయ్యాలని గాని, నీ పుట్టింటికి అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళొద్దని గాని నేనెప్పుడూ నిర్దేశించలేదు. నీకు నువ్వే కొన్ని స్టాండర్డ్స్ పెట్టుకున్నావు, కొన్ని బంధాలు వేసుకున్నావు. ఈ పనులు ఈ పద్ధతిలోనే చేస్తాననుకున్నావు. నువ్వు వెళితే ఇక్కడంతా అస్తవ్యస్తం అవుతుందేమోనని భయపడ్డావు. నీ జీవితాన్ని నీకు తోచినట్టు గడిపావు. అలాంటి స్వేచ్ఛ సృజనకి ఇవ్వు. నువ్వు ఇవ్వకపోయినా వాళ్ళ స్వేచ్ఛని వాళ్ళు వదులుకోరు. భార్యాభర్తల మధ్య అనుబంధాన్ని పెరగని, వాసుని బట్టి నువ్వు గాని నిన్ను బట్టి వాసు కాదు అనేసి ప్రసాదరావు కూడా వెళ్ళిపోయాడు. లోపల స్నేహ హరితో అంటుంది, వదిన పాపం మంచిది మంచిది కదన్నయ్యా, అమ్మ ఎందుకని ఇలా మారిపోయింది? మనమేమో చదువు చదువు అని అంటుంది, వదిన చదువుకుంటూ ఉంటే ఇలా మాట్లాడుతుంది. పెళ్ళయ్యాక చదువులు ఎగ్జామ్స్ అంటే ఎలా కుదురుతుందే? చిన్నపిల్లవి, నీకు తెలీదు అవన్నీ. అమ్మ మన కోసం ఎంత కష్టపడుతోంది, ఆమెను అలాగే కష్టపడమని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతే ఎలా అన్నాడు హరి. కోడలొచ్చి తనకి ఆసరా ఇస్తుందనే కోణంలో నుంచి కాక ముగ్గురు పిల్లల్ని లైఫ్లో సెటిల్ చేసేస్తే తనకి విముక్తి అనే దిశగా అహల్య ఆలోచించుంటే ఏ అసంతృప్తి ఉండేది కాదు. ఆ రోజు సాయంత్రమే వాసు సృజనను పుట్టింట్లో వదిలొచ్చాడు. రాత్రి ఇంట్లో తల్లితో సరదాగా మాట్లాడలేకపోయాడు. అప్పటిదాకా ఆమె పట్ల అతనికి గల ఉన్నత అభిప్రాయాల మూలల్లో కదిలాయి. మరో తల్లి కూతురైతే సృజనని తన సంతానంలో కలుపుకోలేకపోతోంది. ఏమిటి మగవాడు పెళ్లి ద్వారా పొందేది? భార్య సంతోషంగా ఉంటేనే అతడికి నిజమైన ఎదుగుదల. కానీ ఆమె ఆశయాలు అతనికి అతని తల్లికి పట్టవు. ఇద్దరికి సమన్వయం లేదు. ఏది తన నిజమైన కుటుంబం? తల్లి తండ్రి నిర్మించుకున్న కుటుంబంలో తను సృజన భాగమా లేక తామిద్దరూ వేరే కుటుంబమా అనేది తేల్చుకోవలసిన పరిస్థితి. అన్నయ్య మారిపోయాడు అనుకున్నాడు హరి తన వరకు తాను. వాసుతో ఫ్రీగా మాట్లాడలేకపోయింది స్నేహ. ఆ రాత్రి అహల్యకి సరిగ్గా నిద్రపట్టలేదు. ఎన్నో ఆలోచనలు. తన మాట కాదని వాసు సృజనను పుట్టింట్లో దింపి రావటం హద్దు గీత గీసినట్టు అనిపించింది. ఇంకా సృజన తిరిగొచ్చాక కూడా తన విషయంలో పెద్దగా మార్పేది ఉండదన్న విషయం లీలగా స్ఫురించింది అహల్యకి. ఈ టెస్టు పాస్ అవుతుంది, ఇంకా కొన్ని టెస్టులు ఎదురు చూస్తూ ఉంటాయి, అవి రాస్తుంది, ప్రమోషన్స్ వస్తాయి, కెరియర్ దాన్ని నిరంతరం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ మధ్యలో ఎప్పుడో తీరిక చేసుకుని ఓ పాపనో బాబునో కంటుంది. ఆ పాపో బాబో పెద్ద ఈ స్కూల్కెళ్లేదాకా తమతో కలుసుంటారేమో. అదేనా తను మంచిగా ఉంటేనే, లేకపోతే వేరే వెళ్ళిపోతారు. పిల్లల్ని పెంచడానికి తను కాకపోతే ఆమె తల్లి ఉంది, కాకపోతే క్రష్లున్నాయి. అంతేనా ఈ పెళ్లి నుంచి తాము పొందబోయేది? తలుచుకుంటే గుండె చిక్కబట్టినట్టయింది అహల్యకి. పక్క మంచం మీద ఉన్న ప్రసాదరావు భార్య అవస్థ అంతా గమనించాడు. వాసు పెళ్లికి ముందు నీకు ఎలాంటి కష్టాలు ఉండేవి కాదు అనుకుంటా. నువ్వు ఏడవడం నేనెప్పుడూ చూడలేదు అన్నాడు వ్యంగ్యంగా. అహల్య తీవ్రంగా గాయపడింది. సృజన తోడు లేకపోవడం వాసుకి వెలితిగా అనిపిస్తోంది. ఆమె ఎప్పుడు తిరిగొస్తుందా అనే ఆత్రం అతన్ని నిలవనివ్వటం లేదు. అత్తగారింటికి చక్కర్లు కొడుతున్నాడు. అలా వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి అక్కడే భోజనం చేసి వస్తున్నాడు. అది అహల్య అసహనాన్ని పెంచుతోంది. మగవాడు సాంప్రదాయక స్థాయి నుంచి స్మార్ట్ లైఫ్ పార్ట్నర్గా ఎదగడాన్ని కూడా ఆమె గుర్తించడం లేదు.
అసలు ఆ ప్రక్రియ ఒక్కొక్క తరంలోనూ కొద్ది కొద్దిగా జరుగుతూ వస్తోంది. ఏ తరం తల్లికి ఆ తరానికే తన కొడుకు మారిపోయినట్టు అనిపిస్తోంది. తమ భర్తల్లో వచ్చిన మార్పు మాత్రం వాళ్ళు గుర్తించడం లేదు. అహల్య దీనికి మినహాయింపు కాదు. సృజన తల్లితో అత్తారింటి గురించి చెప్పింది. ఆవిడకేంటో నా ఉనికి ఇష్టం లేనట్టుంటుంది. నేనేం చెప్పినా తప్పే కనిపిస్తుంది. వాసుకి నా గురించి ఏవో చెప్తూ ఉంటుందనుకుంటా. ఒక్కోసారి అతను మూడీగా ఉంటాడు. ఎందుకమ్మా అంత ఇష్టం లేకుండా పెళ్లి చేయడం అంది కన్నీళ్లతో. పెళ్ళవ్వగానే ఆడపిల్ల పరాయిదవుతుందని ఓపెన్గా ఒప్పుకుంటా. మగవాడి విషయంలో కూడా అదే నిజమైనా అలా ఒప్పుకోలేరు. అతనింకా తన కొడుకే, తన చెప్పు చేతల్లోనే ఉండాలని ఆశిస్తారు. క్రమంగా అర్థమయ్యేదాకా సంఘర్షణ తప్పదు అంది సృజన తల్లి. ఆవిడ కూడా అత్త చేతిలో ఆరళ్లు పడ్డదే. వాసు ప్రేమ పట్ల సృజనకు ఎలాంటి సందేహం లేదు. కానీ దాని మీద అత్తగారి ప్రభావం ఎంత ఉండేదనేదే ఆమెని భయపడుతూ ఉంటుంది. ఆఖరి పరీక్ష అవ్వగానే తానే వెళ్లి సృజనని తీసుకొచ్చేశాడు వాసు. మంచి రోజు చూసుకుని మేమే తీసుకొచ్చి దింపుతామని సృజన తల్లిదండ్రులు చెప్పినా వినలేదు. ఇంకొక క్షణం కూడా ఆమెని వదిలిపెట్టి ఉండలేని స్థితికొచ్చేశాడు. ఇంటికి రాగానే అహల్య అననే అంది, ఏమ్మా మీ వాళ్ళకి సాంప్రదాయం పద్ధతి ఏమీ తెలివా? లేకపోతే అలాంటి పట్టింపులేం లేవా? మొదటిసారి వెళ్ళావు కదా, పెద్దవాళ్లు వెంటబెట్టుకుని రావాలన్నా కనీసపు మర్యాద కూడా లేదా అని. మీ అబ్బాయి ఏమన్నారండి? ఆయనే వద్దన్నారండి సృజన మామూలుగా అనేసింది. అహల్య అహం దెబ్బతింది. విసురుగా వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. ఇది చూసిన ప్రసాదరావు ఒక ఖచ్చితమైన నిర్ణయానికొచ్చేశాడు. ఇప్పుడు లీవ్ ఎందుకు పెట్టారు? ఆశ్చర్యంగా అడిగింది అహల్య. కొద్ది రోజులు అందరిళ్లకి తిరిగొద్దాం. నువ్వు అనుకుంటున్నదేగా జవాబిచ్చాడు ప్రసాదరావు. అహల్య మొదట అపనమ్మకంగా చూసినా అతను ప్రయాణపు ఏర్పాట్లు చేస్తూ ఉంటే నమ్మక తప్పలేదు. ఒక్కొక్కరింటికి వెళుతూ ఉంటే ప్రపంచానికి సంబంధించిన కొత్త ద్వారం తెరుచుకున్నట్టు అనిపిస్తోంది అహల్యకి. ఇది వరకు వాళ్లతో బంధుత్వాలున్నాయి, రాకపోకలు ఉన్నాయి. కానీ ఇప్పుడు మొదలయ్యింది కొత్త విశ్లేషణ. అందరిళ్లల్లోనూ వాసుకి సమవయస్కులైన పిల్లలున్నారు. ఒక్కొక్కరిది ఒక్కో సమస్య. అహల్య అన్న ఇంట్లో ఓ రకం సమస్య. కొడుకు కోడలు దెబ్బలాడి వేరుపడ్డారట. అన్నగారు దాన్ని తాత్వికంగానే తీసుకున్నారు. ఎదిగిన పిల్లలు ఎంతకాలం మనని అంటిపెట్టుకుని ఉంటారు? వాళ్ళకి మనకి ఇంటరాక్షన్స్ ఆగిపోయాక కూడా కలిసి ఎలా ఉంటారు? ఎక్కడ ఇంటరాక్షన్స్ ఉంటాయో సహజంగానే అటువైపు ఆకర్షించబడతారు అని ఫిలాసఫీ మాట్లాడిన అహల్య వదిన మాత్రం తన బాధని దాచుకోలేకపోయింది. ఎంత అపురూపంగా పెంచానే అహల్య వాణ్ణి, అలాంటిది నా మాట విషమయ్యింది, భార్య బెల్లమయ్యింది అంది.
రోలొచ్చి మధ్యలతో మొరపెట్టుకుంటున్నట్టుందిలే బావా. మా ఇంట్లోనూ ఓ కోడలుంది. వాసు మీద పెత్తనం వదులుకోవడానికి ఈవిడ సిద్ధంగా లేదు. ఈవిడ విసుర్లు కసుర్లు. ప్రసాదరావు నోరు విప్పాడు. నిజమా అన్నట్టు చూశారు అహల్య అన్నా వదినలు. ఆ రాత్రి వదినా మరదళ్ళు చాలాసేపు మాట్లాడు. ప్రఫుల్ పెళ్ళైన కొత్తలో నేనెంత స్ట్రిక్ట్గా ప్రవర్తించానో తలుచుకుంటే నాకే సిగ్గనిపిస్తోంది అహల్య. పెళ్లితో వాడికొక వ్యక్తిగత జీవితం ఏర్పడింది. అందులోకి నాకు ప్రవేశం లేదు. వాడు నాకు దూరమయ్యాడు అనిపించి అసూయతో రగిలిపోయేదాన్ని. కోడలి మీద అకారణ ద్వేషం చూపించేదాన్ని. వాళ్ళిద్దరి విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకునేదాన్ని. ఇంతలో మీనా ప్రెగ్నెంట్ అవ్వడం, బాబు పుట్టడం జరిగింది. వాడు నా మనవడు, నా కొడుకు రక్తం. ఇలా అనుకుంటే నా మనసు ఉప్పొంగిపోయేది. వాణ్ణి ఒక్క క్షణం కూడా వదిలిపెట్టి ఉండలేకపోయేదాన్ని. మీనా వాణ్ణి సరిగ్గా పెంచలేదేమో అలాంటి ఆలోచనలొచ్చేవి. కొడుకు ఎప్పటికీ కొడుకుగానే ఉండిపోవాలని మన కోరిక. అతనొక ప్రేమికుడిగా, చక్కటి భర్తగా, తండ్రిగా ఎదుగుతూ ఉంటే సహించలే. ఏదో ద్రోహం జరిగిపోయినట్టు బాధపడతాం అహల్య. ఆఖరికి ఒకరోజు మీనా అరెస్ట్ అయ్యింది. ప్రఫుల్ని నిలదీసింది. మనకంటూ పర్సనల్ లైఫ్ లేదా? ప్రతి విషయంలోనూ ఆవిడెందుకు తలదూర్చడం? 9 నెలలు మోసి కన్నదాన్ని, నా కొడుకుని నేను పెంచుకోలేనా అంది. ప్రఫుల్కి కూడా నా పద్ధతి నచ్చనట్టే ఉంది. మొదట్లో సున్నితంగా చెప్పేవాడు. తర్వాత పెద్ద దెబ్బలాటే అయ్యింది. వాళ్ళని వేరే వెళ్ళిపోమన్నారు మీ అన్నయ్య. అదేంటొదినా, మనవళ్ళు మనకి మాత్రం ముద్దు కాదా? వాళ్ళని దగ్గరికి తీయటం తప్ప? నేను ఇదే ప్రశ్న మీ అన్నయ్యని అడిగాను. ఆయన తప్పనే అన్నారు. తల్లిదండ్రుల తర్వాతే ఎవరైనా. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య అనుబంధాలు పెరిగితేనే స్వచ్ఛమైన కుటుంబ బంధాలు ఏర్పడతాయట. ఆలోచించగా నాకు అదే నిజమనిపించింది. మనం ఏ ప్రేమనైతే వాళ్ల మీద చూపించామో దాన్ని నేర్చుకుని వాళ్ళు వాళ్ల పిల్లల మీద ప్రకటిస్తారు. మరి మనం, నాకు మీ అన్నయ్య, నీకు ప్రసాదు లేరా అంటే పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తే మనకి మిగిలేది ఇదేనా? ఏమీ మిగలకపోవడం ఏమిటి? నువ్వు పెళ్లి చేసుకున్నావు, వాసు పుట్టాడు, మిగిలిన ఇద్దరూ పుట్టారు, వాసు పెళ్ళయింది, వాళ్ళకి పుడతారు. మనం పెర్పెచ్యువేట్ కావడం లేదు, అదంతా మిగులు కదమ్మా. అహల్య చాలాసేపు ఏడ్చింది. ఎందుకు ఏడుస్తావు అహల్య? మగవాళ్ళు అలా అంటే ముట్టినట్టు ఉండేలా మనని పెంచరు. అనుబంధాలు, ప్రేమ అంటూ రంగరించిపోస్తారు. సృష్టికే మనమే ఆధారమంటారు. అవన్నీ అవన్నీ నిజమేనని నమ్మి ఆరాటపడతాం. కానీ జీవితంలో ఒక్కొక్క మెట్టు దాటుతూ ఉంటే అర్థమవుతుంది మనదంటూ ఏదీ లేదని. మనం దాటిన స్టేజీలన్నీ మన పిల్లలు దాటుతారు. అది మనం చూస్తాం. అందులో మనం ఒరిపిడి పడక్కర్లేదు. ఎవరి జీవితం వాళ్ళది అనుకుంటే సరి. అహల్య ఆలోచనలో పడింది. అవతలి గదిలో ప్రసాదరావు బావమరిదితో అంటున్నాడు.
మా కోడలు సృజన చాలా బ్రిలియంట్, బ్రిలియంట్ చైల్డ్. నాకు ఆ అమ్మాయిని చూస్తే చాలా ముచ్చటగా అనిపిస్తుంది బావా. మంచి కల్చర్ ఉన్న ఫ్యామిలీలో నుంచి వచ్చింది. వాసుకి చక్కటి జోడి. కానీ అహల్య ప్రవర్తనే సరిగ్గా లేదు. ఆ అమ్మాయిని సూటిపోటి మాటలంటుంది, అసహనంతో రగిలిపోతుంది. తను వాసు నుంచి ఏం ఆశిస్తుందో తెలీదు. ఇంట్లో ఇదివరకు లేని అశాంతి ఇప్పుడు చోటు చేసుకుంది. ఆయన సుదీర్ఘంగా నిశ్వసించాడు. ఆడవాళ్లని అలాంటి కన్ఫ్యూషన్లో పడేసింది మనమే ప్రసాద్. వాళ్ల కోసం వంటింటిని సృష్టించి దానికి పట్టాభిషిక్తులని చేసినది ఒకప్పుడు మనమే. ఇప్పుడు వాళ్ళని డ్రాయింగ్ రూమ్ దాకా తీసుకురావాల్సిన బాధ్యత కూడా మనదే. ఎదిగిన పిల్లల్ని స్నేహితుల్లా చూడమంటారు. కొడుకు స్నేహితుడైనప్పుడు కోడలు స్నేహితుడి భార్య అవుతుంది. స్నేహితుడి భార్య ఎలాంటి డీసెన్సీ చూపిస్తామో ఆమె పట్ల కూడా చూపిస్తే ఈ గొడవలు తలెత్తవు. కానీ అదే చేయలేకపోతున్నావు అన్నాడు. వదిన జీవితంలో వచ్చిన మార్పుని గమనించింది అహల్య. ఇది వరకట్లా చాదస్తంగా పనితో కాలాన్ని గడపడం లేదు. పూజలు కూడా తగ్గాయి. టీవీ చూస్తుంది, పుస్తకాలు చదువుతుంది, మ్యూజిక్ క్లాసులకు కూడా వెళ్తోందట. మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ చేస్తుంది. ఎలాంటి జీవితం గడపాలని పెళ్ళైన కొత్తలో ఏ ఆడపిల్లైనా అనుకుంటుందో అలాంటిది గడుపుతోంది. కానీ అందులో వెలితి ఉంది. కారణం ఇప్పుడు అది ఆమె మీద బలవంతంగా రుద్దబడింది. అహల్యకి తన గమ్యం ఏమిటో స్పష్టమయ్యింది. అది రెండు విధాలు. తను సృజనని మరో కూతురిలా ప్రేమించగలగాలి. అప్పుడు కూడా వాళ్ళు తమ మధ్య ఇమడలేకపోతే స్వేచ్ఛనివ్వాలి. వదినలా బాధపడుతూ కాదు, నవ్వుతూ. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.